హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, ఇదిగోండి హార్వెస్ట్ డ్రాగన్ ఫ్రూట్. ఇది ఇదే ఫస్ట్ పంట అండి దీనికి, ఈ చెట్టుకి. ఇది వైట్ అనుకుంటున్నాము, కట్ చేసి చూపిస్తాను, వైట్ కాదు ఇది. అలాగే ఆ పింక్ కూడా ఉన్నాయి, రెడీ అయినాయి. అవి ఇవి హార్వెస్ట్ చేస్తున్నానండి. రండి వీడియోలోకి వెళ్దాం. ఇది ఒకటండి హార్వెస్ట్ చేశాను. ఇంకా అటేపు మూడు ఉన్నాయండి. ఈ గోడ వైపుకి వెళ్ళిపోయినాయండి. ఇది ఒకటే పెద్దదండి, ఉన్నాయంత చిన్నవే. వదిలేసామంటే కింద పడిపోద్ది. చూసారా ఎంత పెద్దదో. కానీ చీమలు మచ్చలు చేసేస్తున్నాయండి. ఇదిగోండి ఇలా చేసేస్తున్నాయి మచ్చలు మచ్చలు. అయినా లోన బాగానే ఉంటుందిలే, పైనే. ఇంకా మూడు ఉన్నాయండి. ఇక్కడ టబ్ ఉండడం వల్ల అడ్డుగా ఉంది. హార్వెస్ట్ చేయడం కష్టం అండి, ముళ్ళు. ఇంకా చాలా వచ్చినాయండి, పది వరకు ఉన్నాయి మొగ్గలు. కటేపు ఒకటి ఉంది, హార్వెస్ట్ చేస్తాను. కింద ఒకటి ఉందండి. ఇవన్నీ చిన్నవండి, సైజు చిన్నవి వచ్చినాయి, అయినా బాగానే ఉన్నాయి. ఆగు సాయి. ఇదిగోండి ఇది ఐదోది. ఇదైతే బద్దలేసిపోయింది చూసారా. ఇది వైట్ అనుకుంటున్నాను, ఇది హార్వెస్ట్ చేస్తానండి. ఇదే ఫస్ట్ పంట, చూస్తాను. వైట్ అయితే బాగుండు. వైటేనండి. ఇదిగోండి, మేము వైటే లేదనుకుంటున్నాము, పింక్ ఉంది. వైట్ అనుకున్నాను ఫస్టే, ఇది తేడాగా ఉంది. మొగ్గు వచ్చినప్పుడే, కాయలాగా ఉన్నప్పుడు వైట్ అండి. ఇది ఇది కట్ చేస్తాను ముక్కలు, చూడండి.
మనకి తెలిసిపోద్దండి వైట్ ఎలా ఉంటుందో పింక్ ఎలా ఉంటుందో తెలిసిపోద్ది. ఫస్ట్ పిండి ఉన్నప్పుడే అనుకున్నాను వైట్ అని. తింటారా? ఇదిగోండి మనమళ్ళు డ్రాగన్ ఫ్రూట్ అంటే ఇష్టం అండి, తింటారు. హాయ్ చెప్పు
Hi. Hi.
అక్కడ, హాయ్ Friends అని.
Hi. Hi friends. నమస్తే. గార్డెన్ రోజంటే నమస్తే.
ఈ పిక్కలు ఎక్కువ ఉన్నాయి వైట్ దాంట్లో, పిక్కలు ఎక్కువ ఉన్నాయి. ఈ టేస్ట్ ఎలా ఉంటుందో మరి. కానీ చిన్న సైజు వచ్చిందండి ఫస్ట్ కాయ, కానీ దీన్ని మించింది ఏది లేదండి.
హాయ్, నమస్తే.
పింక్ చూసారు ఎంత బాగుందో,
ఎంత బాగుందో వైట్ అయిపోయింది ఫస్ట్ పింక్.
వైట్ చిన్న కాయ వలన అలా ఉందండి.
చిన్న కాయ వాళ్ళు
టేస్ట్ ఎలాగుందో చెప్తాను వైట్ కూడా చూసి.
పెద్దది నేను మంచి పెద్దది.
పింక్ మాత్రం చాలా బాగుందండి. పైన ఇలా చేమలు చేమలు పట్టి ఇలా ఉంది కానీ లోన బాగానే ఉందండి చూడండి. నెలకు ఒక హార్వెస్ట్ వస్తుంది, నెల కాదండి పది రోజులకే, పది రోజులకు ఒక హార్వెస్ట్ వస్తుందండి డ్రాగన్ ఫ్రూట్స్. ఇంకా రెడీగా ఉన్నాయండి, పది మొగ్గలు ఉన్నాయి, రెండేమో కాయలు ఉన్నాయి. కాయలు పండేటప్పటికి మొగ్గలు రెడీ అవుతాయి. చూసారా ఎంత పెద్దదో, పింక్ కలర్. పింక్ టేస్ట్ ఉంటుంది అనుకుంటున్నాను, వైట్ ఎప్పుడు తినలేదు, చూస్తాను వైట్ ఎలా ఉంటుందో. చూసారా ఒక్క పండు ఎంత ఎన్ని ముక్కలు అయినాయో, పెద్దవి కదా, పెద్దది, దాని మూలాన్ని ఎన్ని ముక్కలు అయినాయి. ఇవన్నీ కట్ చేసేస్తాను మీ ఎదురుగానే, చూద్దరుగానే ఎన్ని ముక్కలు అవుతాయి.
Wow.
Wow, మా మనమడు వావ్ అంటున్నాడు.
Wow. Wow, that's a pink. Pink ఉందా?
Pink, pink white, ఏ కలరు?
Pink white. మొత్తం అవుతే పింక్, కొంచెం అవుతే వైట్.
పింక్ వైట్. హాయ్, కుదురుగా కూర్చో,
Wow. Wow.
కుదురుగా ఉండు.
Parents, wow.
చిన్న కాయ అయినా కలర్ చూసారా ఎంత బాగుందో, పింక్ కలర్. ఇదిగోండి ఎన్ని బద్దలు అయినాయో చూసారా. ఇవి మనం కిచెన్ వేస్ట్లో వేసేసుకోవచ్చండి, డబ్బాల్లో వేసేస్తే బాగుంటాయి, ఎరువు అవుతుంది, మొక్కకి బలం అండి.
Wow.
Wow, ఎన్ని బద్దలు, చిన్న కాయ,
Mummy.
చాలా చిన్న కాయ.
Mummy. అమ్మమ్మ నాలుగు కొచ్చ కొచ్చావా? నాలుగు నాలుగు కొచ్చావా? నాలుగు నాలుగు కొచ్చావా? వచ్చలేదా?
ఇప్పుడండి వైట్ టేస్ట్ చేసి చెప్తాను. ఇది తినలేదు ఇంతవరకు వైట్. మీరు తింటారా? వద్దు, పింక్ తింటారా? టేస్ట్ చేసి చెప్తానండి. వైట్ ఇదే ఫస్ట్ అండి తినడం. మా మిద్దె తోటలో కాయడం కూడా ఇదే ఫస్ట్ ఫస్ట్ కాయ.
బాగున్నా అమ్మమ్మ.
బాగుంది కానీ ఇంత తీపలేదండి, కొంచెం పుల్ల పుల్లగా తీయగా ఉంది వైట్. పింక్ మాత్రం చాలా స్వీట్గా ఉంటుంది. వైట్ బాగానే ఉంది కానీ కొంచెం పులుపు వచ్చింది, దీని అంత తీపలేదు. చూసారు కదండి డ్రాగన్ ఫ్రూట్స్ మొక్క మొక్కలు ఎన్ని అవినాయో, ఐదు పళ్ళండి. చూసారా ఎంత బాగున్నాయో, పింక్ కలర్, వైట్. వైట్ మాత్రం ఇదే ఫస్ట్. చూసారు కదండి డ్రాగన్ ఫ్రూట్ హార్వెస్ట్ కటింగ్ కూడా చేసి చూపించాను. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Yes!